Hi friends, good morning. ఇంకా మా ఆయన అయితే ఏం చేసిండంటే అటుకులు ఇడ్లి రవ్వతోనైతే దోస వేస్తాడట.
ఇంత నిండగానా పోసేది?
ఇంకా ఇప్పుడైతే ఇళ్ళనైతే నెయ్యి వేసిండు. ఇప్పుడు ఇడ్లి రవ్వ వేస్తున్నాడు. ఇడ్లి రవ్వ నెయ్యి స్పూన్తో వేయపోయినమైంది, వేసేసిండు. నెయ్యిలో అయితే మంచిగా వేయించుకోవాలి ఇడ్లి రవ్వ. కొన్ని అటుకులు అయితే తీసుకున్నాము. ఇవి కూడా నెయ్యిలో వేయించాలా? ఇదైతే నెయ్యిలో వేయించేది ఏం లేదు. నీళ్ళలో మంచిగా కడిగి ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్న రవ్వలో వేసుకోవాలి ఈ అటుకులు. నీళ్ళలో కడిగిన అటుకులు అయితే నెయ్యిలో వేయించుకున్న రవ్వలు అయితే వేసుకున్నాము. కొన్ని నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి.
పిండి పిండి ఉండదు.
కొంచెం సోడా, ఉప్పు వేసుకోవాలి. ఇదైతే మిక్సీ పట్టుకున్నాను. అటుకులు, ఇడ్లి రవ్వ. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఏ దోశల పెళ్ళం అయితే పెట్టేశాను. గ్యాస్ అంటించి దోశల పెళ్ళం పెట్టేసా. దోస అయితే వేస్తున్నాను. ఇదిగో దోస, ఇడ్లి రవ్వ అటుకుల దోస.
చాలా చూసినావా?
దోశలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.
తినే
టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
దోస అయితే చాలా వేడి వేడిగా ఉంది. పొగలు కూడా కనిపిస్తున్నాయి చూడండి.
దోశలు టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాను.
సైకిల్కి కావాలి కదా. ఇప్పుడు చేద్దాం.
ఇడ్లి రవ్వ అటుకులుతో దోస రెడీ చేశాను. రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంది.